కష్టకాలంలో పనిచేసిన ప్రతి నాయకుడికి, కార్యకర్తకి గౌరవం తగ్గకుండా చూసుకుంటానని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో ఒకటో డివిజన్ కార్పొరేటర్ జానా నాగరాజ్ గౌడ్, రెండవ డివిజన్ కార్పొరేటర్ పడికినేటి రామ్మోహన్ యాదవ్ తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మాట్లాడుతూ, గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇరవై ఆరు డివిజన్ల కార్పొరేటర్లు, పద్దెనిమిది గ్రామాల సర్పంచులు, పన్నెండు ఎంపీటీసీలు, ఒక జెడ్పీటీసీ ఏ విధంగా గెలిచామో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇరవై ఆరు డివిజన్ల కార్పొరేటర్లు, పద్దెనిమిది గ్రామాల సర్పంచులు, పన్నెండు ఎంపీటీసీలు, ఒక జెడ్పీటీసీ గెలిచి తీరుతామని కోటంరెడ్డి అన్నారు. కష్టకాలంలో పనిచేసిన ప్రతి నాయకుడికి, కార్యకర్తకి గౌరవం తగ్గకుండా చూసుకుంటానని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో ఒకటో డివిజన్ కార్పొరేటర్ జానా నాగరాజ్ గౌడ్, రెండవ డివిజన్ కార్పొరేటర్ పడికినేటి రామ్మోహన్ యాదవ్ తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మాట్లాడుతూ, గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇరవై ఆరు డివిజన్ల కార్పొరేటర్లు, పద్దెనిమిది గ్రామాల సర్పంచులు, పన్నెండు ఎంపీటీసీలు, ఒక జెడ్పీటీసీ ఏ విధంగా గెలిచామో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇరవై ఆరు డివిజన్ల కార్పొరేటర్లు, పద్దెనిమిది గ్రామాల సర్పంచులు, పన్నెండు ఎంపీటీసీలు, ఒక జెడ్పీటీసీ గెలిచి తీరుతామని కోటంరెడ్డి అన్నారు.
ఓకేనా? తెలుగుదేశం పార్టీలో ఈరోజు భారీ ఎత్తున చేరికలు. ఒకటో డివిజన్ కార్పొరేటర్ జానా నాగరాజ్ గౌడ్, రెండో డివిజన్ కార్పొరేటర్ పడిగినేటి రామ్మోహన్ యాదవ్, అదేవిధంగా Y S R Congress party cluster incharge మరియు ముప్పై మూడో division Y S R Congress party incharge Meghanath Singh, జిల్లా Y S R Congress party S T cell అధ్యక్షుడు పాలకీర్తి రవి, వారి మిత్రబృందం అంతా కూడా ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. చేరిన వారందరికీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి స్వాగతిస్తా ఉన్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కష్టకాలంలో ఎవరైతే పనిచేశారో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఎన్నికల వేళ ఎవరైతే పనిచేశారో అటు తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, నా శ్రేయోభిలాషులు కావచ్చు, వారందరినీ, అదేవిధంగా నూతనంగా ఈరోజు పార్టీలో చేరుతున్న వీరందరినీ కలగలుపుకుని ముందుకు సాగుతామని, ఎక్కడా కూడా మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న ఏ ఒక్క నాయకుడికి ఏ ఒక్క కార్యకర్తకి అన్యాయం జరగదని, ప్రతి నాయకుడు కార్యకర్తని కష్టకాలంలో పనిచేసిన ప్రతి నాయకుడు కార్యకర్త గౌరవాన్ని అన్ని రకాల కూడా గౌరవంగా చూసుకుంటామని, అదేవిధంగా నన్ను నమ్మి ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న కార్పొరేటర్లు ఒకటో డివిజన్ కావచ్చు, రెండో డివిజన్ కావచ్చు, ఏదైతే జానా నాగరాజ్ గౌడ్, పడిగినేటి రామ్మోహన్ యాదవ్, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు క్లస్టర్ ఇన్ఛార్జ్ మేఘనాథ్ సింగ్, జిల్లా Y S R Congress party S T cell అధ్యక్షుడు పాలకీర్తి రవి, నన్ను నమ్మి పార్టీలో చేరుతున్నటువంటి వారికి కానీ వారి మిత్ర బృందానికి కానీ ఏ ఒక్కరికి కూడా ఎక్కడా కూడా తేడా లేకుండా అన్ని రకాల గౌరవంగా చూసుకుంటామని, అందరం కలిసికట్టుగా ఒక్క తాటి మీద నడిచి గతంలో ఏ విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లు, పద్దెనిమిది పంచాయతీలు, పన్నెండు ఎంపీటీసీలు గెలిచామో సంపూర్ణ విజయం, వందకు వంద శాతం విజయం. వచ్చే ఎన్నికల్లో కూడా, స్థానిక ఎన్నికల్లో కూడా సంపూర్ణ విజయం సాధిస్తామని, వందకు వంద శాతం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్ కార్పొరేటర్లు, పద్దెనిమిది సర్పంచులు, పన్నెండు ఎంపీటీసీలు, ఒక జడ్పీటీసీ గెలుస్తామని, ఎవరైతే పార్టీలో నిజాయితీగా కష్టపడి పనిచేస్తారో వారందరినీ కూడా అన్ని రకాల ప్రోత్సహిస్తామని, ఏదైతే ప్రభుత్వ కమిటీల్లో కానీ, దేవస్థానం కమిటీల్లో కానీ, లేదా మార్కెట్ కమిటీల్లో కానీ, అదేవిధంగా పార్టీ పదవుల్లో కానీ కష్టం చేసిన ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తామని చెప్పని మాట మొత్తం కూడా ఇస్తూ అందరికీ నేను చెప్పేది ఒకటే, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆర్థికంగా దివాళా తీసినటువంటి ఆంధ్రప్రదేశ్ని గాడిన పెట్టేందుకు అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు రెండూ నడిపిస్తూ మన బిడ్డలకి ఉద్యోగాలు, అదేవిధంగా పోలవరం పూర్తి, అమరావతి రాజధాని, వీటన్నిటినీ సమర్థవంతంగా నడిపిస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో మనం అందరం కూడా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలవాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా అందరూ ప్రయత్నం చేయాలని, మీ మీ ప్రాంతాల్లో నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజల కోసం పనిచేయాలని, ముఖ్యంగా గ్రామ నాయకులకి, డివిజన్ నాయకులకి నేను మనవి చేసేది ఒకటే, గ్రామాల్లో డివిజన్లో అనే కాదు, ఈరోజు పరిస్థితి ఏ విధంగా ఉందంటే ప్రజల్లో ప్రజలకు ఎవరు దగ్గరగా ఉంటారో వాళ్లే నాయకుడు, ప్రజల పట్ల ఎవరు వినయ విధేయతలతో ఉంటారో వాళ్లే నాయకుడు, ప్రజల సమస్య పరిష్కారానికి ఎవరైతే వేదికలుగా ఉంటారో వాళ్లే నాయకులు. కాబట్టి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నటువంటి నాయకులు, కార్యకర్తలు కావచ్చు, కొత్తగా చేరిన నాయకులు, కార్యకర్తలు కావచ్చు, అందరికీ మనవి చేస్తూ ఉన్నా నిరంతరం మీరు ప్రజల్లో ఉండండి. అన్ని రకాల కూడా స్థానిక ఎమ్మెల్యేగా నేను ప్రోత్సహిస్తాను. కార్యకర్త కష్టం, కార్యకర్త నష్టం, కార్యకర్తల ఇష్టం, కార్యకర్తల కన్నీళ్లు, కార్యకర్త సంతోషం నాకు తెలిసినంతగా ఎక్కువ మందికి తెలియదని చెప్పని నా అభిప్రాయం. ఖచ్చితంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కష్టం చేసే ప్రతి నాయకుడు, కార్యకర్తకి రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ప్రోత్సాహం ఉంటుంది.